శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు. వరలక్ష్మీదేవి మరి కోటి వరాలు ఇవ్వాలని, మీరు అడిగిన కోరికలు తీరాలని మనసారా కోరుకుని ఈ పూజ అయితే చేసుకున్నానండి. చక్కగా మరి అమ్మవారు అష్టోత్తర నామాలు ఉంటాయి, అవి కూడా చదువుకున్నాను. వయసు అయితే సరిపోవట్లేదు, ఓపిక లేదు. ఇప్పుడు ఈ వయసులో ఎవరో ఒకరు ఉండి కాస్త సాయం చేసిన వారైనా ఉండాలి, అమ్మ మా ఇంటి దగ్గర చేసుకుంది అని తీసుకెళ్ళే వాళ్ళైనా ఉండాలి. ఈ వయసులో ఇంత సర్దుకుని ఇలా చేసుకుని చెయ్యాలి అంటే కష్టమైన పనేనండి. కానీ దేవుడు మరి ఓపిక కూడా ఇవ్వాలి కదండి, ఇచ్చాడు, అందుకే చేశాను. చూసారా చక్కగా మరి మా అమ్మవారిని ఎంత బాగా సర్దుకున్నానో. నేను సర్దుకున్నదే నాకు చాలా ఇష్టం అండి. తదేకంగా చూసుకుంటాను, పదే పదే చూసుకుంటాను చక్కగా. మరి దీనికి తోడు మా వారు ఉంటారు కాబట్టి ఇవన్నీ తేవటానికి కానీ నాకు హెల్ప్ కానీ, లేకపోతే నా వల్ల ఏమవుతుందండి, ఏమీ అవ్వదు కదా. కానీ ఈ సంవత్సరం అమ్మవారికి పట్టుచీర కట్టలేకపోయానని, అంటే అమ్మవారి పేరు చెప్పి మనమే ధరిస్తాం, కానీ ఈ పూజలో ఆ విగ్రహం ఉంది కదండి, మరి నేను పూజించుకుంటాను, ఆవిడికి కడతానన్నమాట. ఏంటి అలాగ అలవాటు అయిపోయింది. నన్ను చూసి మా పాపలు కూడా కడతారు, అలాగా మా కోడలు కూడా కట్టుకుని చేసుకుంటుంది. మా బాబుకి చాలా ఇష్టం, అలా చేయమంటాడు. అయితే మరి మట్టి బొమ్మనే పూజించుకుంటానండి. మట్టిని పూజించడం సామాన్యం కాదు. చక్కగా మరి అలాగే తులసమ్మను కూడా అలా పెట్టుకోవాలండి. చిన్న దాంట్లో పెట్టుకుని మనం తులసి కుండీలో ఉంచుకోవటం వల్ల మనం పూజలో ఇలా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. నేనైతే దశమికి పెట్టుకున్నానండి. దశమికి ముందుగా పెట్టిన తర్వాత పూజ అయిన తర్వాత మళ్ళీ తులసి కుండీలో పెట్టడం, మళ్ళీ ఏదో పూజలకు తీసాను పెట్టాను. ఆ తర్వాత అలా పెడుతుంటే ఏర్లు అనేది కిందకి వెళ్ళిపోయి పెద్ద మొక్క అయిపోయిందండి ఆవిడ. అయితే వేరేగా చిన్న మొక్కలు ఉంటే బయట తెచ్చి అలాగా ఒక చెంబులో అలంకరించాను అన్నమాట. అయితే నేనేం పెట్టాను ఏంటి అనేది చక్కగా మీకు వివరంగా చెబుతానండి. ఇంకో చూసారు కదా, మరి కలసకం రెడీ చేసుకున్నానండి. కలస్థాపన చేసుకుని చక్కగా కలసకేనండి శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మీదేవిని. మరి నేను ఎప్పుడూ నిత్యం పూజించుకుంటాను కదా ఆ అమ్మవారు. చక్కగా ఆవిడ దగ్గర కూడా చాలా నీట్గా అందంగా మరి ఎండి చెరుకు గడలతోని అలాగే చక్కగా వెండి పువ్వులతో ఆవిడ పాదాలకి చేసుకున్నాను. నిత్యం నాకు తోడుండే అమ్మ ఆవిడే. ఆవిడకి ఏనుగులు ఇష్టం కదండి. మరి ఆ పక్కన చూసారా, ఈ పక్కనే ఏనుగులు, ఆ ఏనుగుల దగ్గర ఏనుగు పిల్లలు కూడా ఉన్నాయండి, చిన్న ఏనుగులు చూసారా. చక్కగా మీకు ఇలా చూపిస్తాను నేను. ఇలాగ దానిమ్మ గింజలు పెట్టడం చాలా ఇష్టం. దానిమ్మకాయే శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మరి చక్కగా దానిమ్మకాయ పెట్టేస్తున్నారండి చాలామంది పూజలో. అలా కాదు, గింజలు అలా తీసి పెట్టండి, పూజ దగ్గర ఎంతో నిండుగా ఉంటుంది, మహాలక్ష్మికి ఇష్టం అంట.
ఆరగిస్తుంది. చూశారు కదా. అలాగే మొలకెత్తిన శనగలు మరి తాంబూలంగా పెట్టుకున్నానండి. మరి అమ్మ దగ్గర ఇలా తాంబూలం పెట్టాను. చూశారు కదా, చక్కగా క్లియర్గా చూడండి, అన్నీ చూడండి, అబ్జర్వ్ చేయండి మీరు. చక్కగా అమ్మవారిని అలా ముత్తాపు చేశానండి. అమ్మవారి ఏ నగలిస్తే ఆ నగలే ఆవిడకి పెడతాం మరి, ఏమంటారు కదా. మరి అమ్మ దయించి మనకి మరి ఇంకా ఇవ్వదలుచుకుంటే మరి చూద్దాం. చూశారు కదా చక్కగా. ఇదిగోనండి చిట్టి గాజులు, అలాగే లక్ష్మీ గవ్వలు, శంఖం, రుద్రాక్షలు, అలానే ఇక్కడ ఎండు పువ్వులు. చూసారా, ఒక చెంబులో రూపాయి కాయిన్లు వేసి, అదేనండి 5 10 కాయిన్లు చక్కగా ఒక అష్టలక్ష్మి చెంబులో వేసి మరి అలా పక్కన పెట్టాను. చక్కగా చూసారు కదా. అరటిపళ్ళు అత్తం ఆవిడకి చాలా ఇష్టమట. అలాగే ఇక్కడ ఇప్పుడు అష్టోత్తర నామాలు చదువుకున్నాను కదా, మరి ఈ పుస్తకం ఇదిగోనండి, ఇగోనండి పళ్ళు చక్కగా చూసారా. మరి పళ్ళు బుట్టలు వేసి పెట్టాను. చక్కగా తాంబాళానికి ఒక ఆవిడ చెప్పాను, వస్తారండి ఇస్తాను అంటే. మాకు ఇలాగ ఎక్కువగా పిలిచి పేరంటాలను ఇవ్వటం అనేది అలవాటు లేదు, అత్తయ్య గారు చేయలేను మొల. అయితే ప్రసాదాలకు వస్తే కుడుములు, జిల్లేడుకాయలు, పచ్చలివిడి, ఆవు పాలు, క్షీరాన్నం, మరి బెల్లం తాలికలు, దద్దోజనం. ఇదేది కూడా మరి నూనె లేని వంట. తర్వాత మరి దద్దోజనం తాలింపు నెయ్యి తాలింపే వేసానండి చక్కగా. మరి ఇలాగా ఇంత ఇలా అలంకరించుకున్నానండి నాకున్నంతట్లో, ఆ తల్లి ఇచ్చినంతట్లో. చూసారా, నచ్చిందా మరి? మరి అందరూ ఇలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నాకు ఎంత అనుకుంటానో ఎంతో నిండుతానో వచ్చేస్తుందండి సర్దటం మొదలు పెట్టేటప్పటికి. చక్కగా మాకు తులసమ్మ కూడా చూసారా, ప్రత్యక్ష దైవము కదా తులసమ్మ. తప్పనిసరిగా లక్ష్మీ పూజలో తులసమ్మనే మనం అలాగా ఇంట్లో ఉండే తులసమ్మనైనా తెచ్చుకునేటట్టు కుండీ అయితే లోపల పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కుండీలో వేసుకుని ఉంచుకుంటే పూజలప్పటికి మనకి పెట్టుకోవడానికి అవుతుంది. ఆవిడ పెద్దదైపోతే ఇంకో దాంట్లో పెట్టుకోవచ్చు. తులసి మొక్కలకి ఏమీ కొదవ ఉండదు కదా మనకి. చూసారా, మరి నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో చూసారు కదా, ఇదిగోనండి మందిరంలో అలా చేసుకున్నానండి. అటు ఇటు ఏకాత్రులు పెట్టుకుని మధ్యలో గంట ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా అక్కడే కూర్చొని ఉంటారు. అయితే నేను పూజ గురించి మరి నా పూజ స్వీకరించడానికి మరి మా ఇంటికి వచ్చినట్లు ఆవిడ మళ్ళా వరలక్ష్మీదేవి కదండి, ఎప్పుడూ ఉంటారు. మరి ముస్తాబాయి వచ్చి పీట మీద కూర్చున్నారండి. చూసారా, నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నానండి. మరి చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదేనండి నా పూజా విధానం.